సో మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్ళాలన్న దానికి రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం చదివితే, ఆత్మలు శరీరాలు ఉత్పత్తికి పూర్వం అవ్యక్తాలు, స్థితి కాలంలో అంటే మధ్య కాలంలో మాత్రమే వ్యక్తములు, వినాశనమైన తరువాత తిరిగి అవ్యక్తాలు. దీనికి దుఃఖించడం దేనికి అంటున్నాడు. అవ్యక్తము వ్యక్తము ఈ రెండు ప్రదా పదాలకు అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను మీకు కనిపిస్తున్నాను, ఇది సాకార రూపం, ఇది వ్యక్తము అంటే ఎక్స్ప్రెస్ అంటే చూడగలుగుతున్నాం ఫిజికల్ గా, ఇది వ్యక్తము. అవ్యక్తము అంటే నా ఆత్మ ఏదైతుందో ఇది భౌతిక నేత్రాలకు కనిపించదు, ఇది అవ్యక్తం అంటే ఆత్మ. అంటే ఆత్మలు శరీరాలు ఉత్పత్తి అంటే శరీరాలు ఫస్ట్ టైమే ఇచ్చింది భగవంతుడే. సో ఆ ఉత్పత్తికి పూర్వము అవ్యక్తాలు అంటే శరీరం లేదు, అవి ఆత్మాన్న స్థితిలో పరంధామంలో ఉంటాయి. స్థితి కాలంలో అంటే మధ్యలో ఈ భూమి మీదకి జన్మ తీసుకోవడానికి వచ్చినప్పుడు మాత్రమే అవి వ్యక్తం అంటే కనిపిస్తుంటాయి శరీరం ద్వారా. వినాశనం అయిన తర్వాత తిరిగి అవ్యక్తాలు. సో వినాశనం అయిపోయి డ్రామా అయిపోయిన తర్వాత అన్ని ఆత్మలు పరంధామానికి వెళ్ళిపోతాయి. సో ఎప్పుడు వెళ్తాయి ఏంటా అని చెప్పేసి మీకు వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానము, తర్వాత అచ్యుతానంద స్వామి భవిష్యమాలిక ఈ రెఫరెన్స్లు ఇచ్చి రాబోయే ఎపిసోడ్స్ లో చెప్తాను. ఎప్పుడు వినాశనం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సో ఏ రకంగా ఈ సృష్టి పరివర్తన అన్నది జరుగుతుంది. సో భగవంతుడు సృష్టి పరివర్తన చేసేటప్పుడు మన వైపు నుంచి ఆయనకు సహయోగులం అంటే సేవాదారులం కాగలమా, ఏమైనా సేవ చేయగలమా, ఇవన్నీ మన రాబోయే ఎపిసోడ్స్ లో ఉంటాయి. సో ఇక్కడ వినాశనం అయిన తర్వాత తిరిగి అవ్యక్తాలు, దీనికి దుఃఖించడం దేనికి? సో మరి ఎందుకు వచ్చింది ఆత్మ ఇక్కడ? తన పాత్రను అభినయించడానికి, అంతే ఊరికే సంతోషంగా హ్యాపీగా జీవించడానికి. అంతకు మించి వేరే బరువులు ఏవి నెత్తినెత్తుకోమని ఆయన ఎక్కడా చెప్పలేదు. మనం ఎత్తుకునేస్తున్నాం ప్రతిదీ. జీవితం ఒక పెద్ద బరువు అయిపోయింది. ఏదో డ్రాగ్ ఆన్ చేస్తున్నాము, ఏదో బ్రతుకు బండి లాగుతున్నాము, ఇన్ని సమస్యల, ఇన్ని కష్టాల, శారీరకంగా మానసికంగా సంబంధాలు, ప్రకృతి, ఎక్కడ చూడు సమస్యలు అన్నట్టు అయిపోయి. సో అందుకే భగవద్గీతలో నేను అవతరిస్తాను, ధర్మాన్ని స్థాపించ, ధర్మ సంస్థాపనార్థాయ అన్నాడంటే సంస్థాపన అంటే ఇక్కడ పరధర్మంలో ఉన్న ఆత్మని మళ్ళీ స్వధర్మంలోకి తీసుకొస్తాడు, అంటే రెస్టోర్ చేస్తాడు. వచ్చి బయట ఏదో మార్చడం అంటూ కాదు.